హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియో ఏంటంటే మా అమ్మమ్మ గారి ఊరు మత్స్యపురి. అక్కడ మా పెద్దమావయ్య వాళ్ళు అలాగే మా పెద్దమ్మలు కూడా అక్కడే ఉంటారు. ఎవ్రీ ఇయర్ మా పెద్దమ్మ వాళ్ళు అయితే మమ్మల్ని ఇన్వైట్ చేస్తూ ఉంటారండి. జాతర జరిగినప్పుడల్లా రమ్మని చెప్పి అమ్మవారిని దర్శించుకోవడానికి, అలాగే అక్కడ నైవేద్యం పెట్టుకుంటారు కదా, వాళ్ళ ఇంటికి భోజనానికి అయితే ఇన్వైట్ చేస్తూ ఉంటారు. ఈ ఇయర్ అయితే మా పెద్దమావయ్య వాళ్ళ అమ్మాయిలు మేకపోతుని మొక్కుకున్నామని చిన్నగా ఫంక్షన్ అయితే చేసుకుంటున్నామని చెప్పేసి వాళ్ళు ఇన్వైట్ చేశారు. వాళ్ళు ఇన్వైట్ చేశారని చెప్పేసి మా అమ్మమ్మ గారి ఊరైతే మా ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళాము. ముందుగా అమ్మవారిని దర్శనం చేసుకుని ఆ తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి ముందుగా అమ్మవారిని దర్శనానికి అయితే వచ్చేసామండి. ఇక్కడ మొత్తం ఐదుగురు అమ్మవార్లు ఉంటారు. ఐదుగురు అమ్మవార్లకి ఒకేసారి జాతర జరుగుతుంది. ముందుగా మారమ్మ తల్లి, ఆ తర్వాత వెంకమ్మ తల్లి, అలాగే మహాలక్ష్మి అమ్మ తల్లి, అలాగే పెన్నమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి, అందరికీ ఒకేసారి జాతర జరుగుతుంది. ఈవినింగ్ టైం ఎక్కువ భక్తులు వస్తారండి. ఈవినింగ్ టైం అస్సలు ఖాళీ ఉండదని చెప్పేసి మేము మార్నింగే అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వచ్చేసాము. మార్నింగ్ అయితే కొంచెం రష్ తక్కువగా ఉంటుందని చెప్పేసి ఇంకా ముందు అమ్మవారిని దర్శనం చేసుకున్నాక ఆ తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి ముందు అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. చాలా బాగా అయితే జరిగిందండి దర్శనాలన్నీ కూడా. చాలామంది భక్తులు అయితే ఉన్నారు. కానీ ఈవినింగ్ టైం ఇంకా ఎక్కువగా ఉంటారని చెప్పేసి మళ్ళీ మేము ఈవినింగ్ కల్లా రిటర్న్ వెళ్ళిపోవాలని ముందుగా అమ్మవార్ల దర్శనానికి అయితే వెళ్ళాము. అన్ని అమ్మవార్ల దగ్గర దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. మీకు ఈ వీడియోలో అన్ని అమ్మవార్ల వీడియోస్ అయితే మీకు యాడ్ చేశాను, మీరు కూడా చూసి అమ్మవార్లను దర్శించుకోండి. ఇంకా అమ్మవార్ల దర్శనం అయిన తర్వాత మా పెద్దమావయ్య వాళ్ళ అమ్మాయి ఇంటికి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడే ఫంక్షన్ చేస్తున్నారని చెప్పేసి మా పెద్దమావయ్యకి ఐదుగురు అమ్మాయిలు. ఇప్పుడు మేము వెళ్ళింది నాలుగో అమ్మాయి వాళ్ళ ఇంటికి. యాక్చువల్గా వీళ్ళు హైదరాబాద్లోనే ఉంటారు, కానీ వాళ్ళ అత్తగారి ఇల్లు కూడా ఈ ఊరే అని చెప్పేసి రీసెంట్గా అక్కడ కూడా హౌస్ అయితే కట్టుకున్నారు. చాలా స్పేషియస్గా ఇంటి ముందు చాలా ఖాళీ ప్లేస్ ఉంచుకుని మొక్కలు వేసి భలే అందంగా అయితే రెడీ చేసుకున్నారు. ఎప్పుడైనా హాలిడేస్ వచ్చినప్పుడు రిలాక్స్గా ఎంజాయ్ చేయడానికి వాళ్ళైతే అక్కడ హౌస్ అయితే కన్స్ట్రక్ట్ చేసుకున్నారు. నాకైతే వీళ్ళ హౌస్ చాలా బాగా నచ్చేసింది. భలే స్పేషియస్గా, చుట్టూ కూడా వాతావరణం కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది, చాలా బాగుంది. ఇంకా తనైతే మా చిన్న మావయ్య వాళ్ళ అమ్మాయి, పేరు దేవి, వాళ్ళ అబ్బాయి అనమాట. వన్ ఇయర్ పూర్తయింది అంతే. తన పేరు హితేష్. ఇంకా మా అమ్మగారు, ఇంకా తనైతే మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయిలు, ఇంకా మొత్తం గ్యాంగ్ అంతా కలిపితే ఇంకా సందడే సందడి కదా. ఇంకా అందరితో భలే మంచిగా టైం అయితే స్పెండ్ చేసాము. అందరూ వచ్చారు, మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయిలు, అలాగే మా మావయ్య వాళ్ళ అమ్మాయిలు, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా వీడియో తీయడం అయితే మిస్ అయ్యాను. ఇంకోసారి డీటెయిల్డ్గా అందరినీ వీడియో తీస్తాను. కలిసి ముచ్చట్లు అయితే పెట్టారు. మా అక్క అయితే ఎక్కువ మా అమ్మమ్మ గారి ఇంటి దగ్గరే ఉండేది. సమ్మర్ హాలిడేస్ వస్తే చాలు ఇంకా అక్కడికే వెళ్ళిపోయేది. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే బాగా అలవాటు. సమ్మర్ హాలిడేస్ అయిపోయిన తర్వాత కూడా తీసుకువెళ్ళడానికి వచ్చినా కూడా వచ్చేదే కాదు, దాక్కునేది. అంత బాగా అలవాటు. ఇంకా అవే అన్నీ తలుచుకుంటూ ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ వాళ్ళ మేనగోడలతో కలిసి పిక్స్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా ఇద్దరు మేనగోడలు అయితే మిస్ అయ్యారనమాట.
మొత్తం అందరం కూర్చుని కాసేపు ఇలా ముచ్చటించుకున్న తర్వాత భోజనానికి అయితే వచ్చేసాము. ఇంకా అందరం కూర్చుని భోజనాలు అయితే చేస్తున్నాము. ఈ భోజనాలన్నీ అయిపోయిన తర్వాత ఇంటి చుట్టూరు చక్కగా చెప్పాను కదా మొక్కలు, చెరువులు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ చూస్తూ భలే ఎంజాయ్ అయితే చేసాము. చాలా బాగా అనిపించింది. ఇలా హౌస్ అయితే చాలా బాగుంది. అందరితో కలిసి భలే ఎంజాయ్ అయితే చేసాము. చూస్తున్నారు కదా, ఎటు చూసినా మొక్కలు, చెరువులు, భలే ప్లెజెంట్గా అనిపించింది. ఈ హౌస్ని రీసెంట్గానే కన్స్ట్రక్ట్ చేశారు. ఈ హౌస్ గృహప్రవేశానికి కూడా మేము అందరం వచ్చాం. ఆ వీడియో కూడా ఉందండి, ఆ వీడియో కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. చూస్తున్నారు కదా, హౌస్ లోపల కూడా చాలా స్పేషియస్గా చాలా నీట్గా అయితే కన్స్ట్రక్ట్ చేసుకున్నారు. ఇంకంతా చూసుకుని మళ్ళీ మేమైతే ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించింది? Please like, share, comment. Bhimavaram lo Ma muchatlu. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. Until then bye. ఇంకా మా ఈ ముచ్చట్లు అయితే ఇప్పుడులా ఆగేలా లేవు. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీరు కూడా మా వీడియోని చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను.